హాయ్ అండి, welcome to my channel. నేనైతే ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే ఇక చూపిస్తా. ఈరోజు నేను ఇది వండబోతున్నా నాటు మష్రూమ్స్ అన్నమాట. ఇవి వెంకటరెడ్డి అన్నయ్య పంపించిండు, ఫుల్ వీడియో పెట్టాం చూసారు కదా. ఇప్పుడు నేను ఇది కర్రీ చేసి మీకు చూపిస్తా, అది ఎట్లా చేయాలో ఏంది అనేసి చెప్తా. ఇవైతే మంచిగా వాటర్లో మంచిగా నాలుగైదు సార్లు కడగాలండి, మట్టి మొత్తం మంచిగా పోవాలి. నాలుగైదు సార్లు మంచిగా కడిగినాక తర్వాత తీసుకోవాలి. ఇవి కట్ చేయాలన్నమాట. వీటికి కావాల్సిన ప్రాసెస్ చిటికలో కట్ చేస్తా. కూరగాయలు అయితే కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ కడాయి తీసుకోవాలండి, పొయ్యి పైన పెట్టాలి, స్టవ్ ఆన్ చేయాలి.
ఫస్ట్ స్టవ్ ఆన్ చేయాలంత.
అవును, లైటర్ ఇక్కడ పోయని చూస్తున్నా, నాకు నాకే కనబడదు. దీని దగ్గర ఉంది.
స్టవ్ అయితే ఆన్ చేసినావు.
స్టవ్ అయితే ఆన్ చేసిన, కొంచెం వేడవ్వాలి, వేడవ్వాలి, వేడి కావాలి కదా, మంచిగా వేడి అవ్వాలి.
ఓకే, ఆయిల్ పోయి వేడా కావాలా?
నాటు మష్రూమ్స్ కర్రీ అండి, ఫస్ట్ టైం నేనైతే వండుతున్నా. టేస్ట్ ఎట్లా వస్తుందో చూడాలి. ఇక ఏముంది, మనకు తెలిసినట్టు వండుకోవచ్చు. నాకైతే తెలిసినట్టు వండుతున్నా.
తెలిసినట్టు కాదనిత, టేస్ట్ లాగా ఉండాలి. నీకు తెలిసినట్టు వండితే నువ్వు ఒక్కదానివే తినాలి, మేమైతే తినం.
ఏ టేస్ట్ మస్తు ఉంటుంది బావా.
మరి మీ ఇష్టం, నువ్వు టేస్ట్ వండితేనే తింటా.
నా మీద
ఆ, నమ్మకం ఉంది అనితో, పెట్టుకున్నాం పెట్టుకున్నాం, మస్తు నమ్మకం పెట్టుకున్నాం.
పెట్టుకోండి. చికెన్ కర్రీ ఎట్లా వండుతానండి సేమ్ అలానే వండుతాను.
అవునా అనిత, సగం ఉడికితే సగం ఉడకదు.
ఆయిల్ పోసుకోవాలి.
ఆ, పోయండి.
కడాయి వేడైపోయింది, ఆయిల్ అయితే వేసుకోవాలండి.
ఓకే,
మష్రూమ్స్ కర్రీ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి.
ఆయిల్ ఎక్కువనే ఉండాలి కదా. అవును.
ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, మీడియం సైజ్.
ఓకే అనిత.
నేనైతే మా కూరలలో అయితే ఆయిల్ ఎక్కువనే వేసుకుంటానండి.
జీలకర్ర.
జీలకర్ర ఆవాలు వేసుకోవాలి.
ఆ,
అవి చిటపట అనాలి,
ఓకే,
చిటపట అయినా
చిటపట అంటున్నాయి,
కలర్ మారాలండి.
చిట్ పట్ అంటున్నాయి అనిత,
ఎస్ అనాలి.
అంటున్నాయి. కలర్ మారాలా? నువ్వు కలర్ నువ్వు మారుతావా కలరు?
అవి కొంచెం ఎర్రగా కావాలి. నేను మారను, నాది Original colour.
అంతే అనిత. ఓ,
ఎండకు వానకు ఒకలాగే ఉంటా.
నేను ఒకలాగా ఉండు అనిత, ఒక్కొక్క కాలంలో ఒక్కొక్కలాగా ఉంటా. తీస్తుంటాయి కదా.
సరే, ఇప్పుడు వేగిపోయినాయి. ఇప్పుడు ఆనియన్స్ వేయాలి.
ఆ,
మష్రూమ్స్ కర్రీ కదండి, ఆనియన్స్ కొంచెం ఎక్కువే ఉండాలి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే గ్రేవీ టైప్ బాగుంటుంది.
మంచిగా ఎర్రగా కావాలన్నమాట, మంచిగా గోలాలి ఆయిల్, చాలా డీప్ ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకో, ఇప్పుడు కొన్ని టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవి మంచిగా ఉడికిపోతున్నాయి చూడండి. దగ్గర కావాలి మొత్తం, మనం ఏమేమి వేసేసుకున్నామో అవన్నీ దగ్గరికి మంచిగా కావాలి, మంచిగా నూనెలు ఉడికిపోవాలి,
అప్పుడే టేస్ట్ ఉంటుంది కదా.
అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
మా చెప్తలేవు మరి.
చెప్తున్నానండి.
అయితే నీకు వంటలు రావు.
అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం తెల్లుల్లి వేసినాం కదా, దీన్ని మంచిగా కలపాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు, ఇప్పుడు మష్రూమ్స్ వేసుకోవాలి. మంచిగా మగ్గినా కదా మష్రూమ్స్ అన్నీ వేసేసుకోవాలి. నూనెలో మంచిగా ఉడకాలన్నమాట. నూనెలో మంచిగా డీప్ ఫ్రై అయినాక మంచిగా ఉడకాలి. ఇవి ఇవి నూనెలో మంచిగా మగ్గాలి. ఇప్పుడైతే ఉప్పు కారం వేసుకోవాలి, ఎందుకంటే మంచిగా మగ్గిపోయింది, వాసన అయితే భలే వస్తుంది నాకైతే. ఇంగో ఆయిల్ బయట పైకి తేలినప్పుడు కారం ఉప్పు వేసేసేయాలండి, అప్పుడే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు కారం వేస్తున్నా. కలుపుకోవాలండి. ఇప్పుడైతే సేమ్ మనం చికెన్ వండితే ఎలా స్మెల్ వస్తుందో ఇది అయితే ఈ మష్రూమ్స్ కర్రీ అయితే సేమ్ అలానే వస్తుంది నాకైతే స్మెల్.
సూపర్. కానీ అనిత సూపర్ బోటిలాగా, బోటి కర్రీ లాగా ఉంది అది.
బోటి కర్రీ లానే ఉంది సేమ్,
అవును అనిత, బాగుంది బాగుంది.
చాలా బాగుంది స్మెల్ అయితే. మంచిగా కొంచెం ఉప్పు కారం వేసుకున్నాం కదా, జర రెండు నిమిషాలు మగ్గాలన్నమాట. తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. మగ్గిపోయింది
సూపర్ సూపర్ కర్రీ మాత్రం సూపర్.
మొత్తం, చాలా బాగుంది. అన్నయ్య వదినయ్యకు చాలా చాలా thanks. మాకైతే నాటు పుట్టగొడుగులు అయితే పంపించిర్రు, మేమైతే అందుకే వండుకుంటే వీడియోని అయితే పెడుతున్నా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి మనం, కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలండి.
వాటర్ వాటర్ తెలంగాణ పిల్లవు నువ్వు.
వాటర్ నీళ్ళు ఒకటే కొన్నే, ఎక్కువ మరీ ఎక్కువ కూడా వేయొద్దు.
కొన్ని పోసుకోవాలి అంతేనా?
కొన్ని వాటర్ వేసుకోవాలి. మంచిగా ఉడికినాక మసాలా అయితే వేసే వేసేయాలి.
గుమగుమలాడే కర్రీ రెడీ అవుతుంది.
ఇప్పుడు ధనియాల పొడి అయితే వేస్తున్నాను, ఎందుకంటే కర్రీ మొత్తం దగ్గరకు వచ్చేసింది, అందుకే మనం ధనియాల పొడి మేము ఏం మసాలాలు వాడమండి, ఒక ధనియాల పొడి తప్ప. అది కూడా ఇంటనే తయారు చేస్తా, ఎందుకంటే ప్రస్తుతానికి లేదు, అందుకే తీసుకొచ్చిన.
అవును, ఏ పొడి వాడినా ఆరోగ్యం మంచి.
ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. కరివేపాకు కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను నేను. గుమగుమలాడే మష్రూమ్స్ కర్రీ. నేనైతే టేస్ట్ ఎట్లా అయిందో చూస్తా, చూడండి మంచి వాసన వస్తుంది మష్రూమ్స్ కర్రీ అయితే. తింటున్నా, మస్తు టేస్ట్ ఉందండి. చాలా thanks అన్నయ్య వదినమ్మ. నేనైతే మష్రూమ్స్ కర్రీ అయితే వండి రీల్ అయితే పెట్టినా, చాలా బాగుంది.
ఎలా సూపర్ ఉంది.
సరే బాయ్.
ఎలా?
మీరైతే మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. మా వీడియో అయితే చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మా మష్రూమ్స్ కర్రీ అయితే నేను ఫస్ట్ టైం వండాను, మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బాయ్.